ఈడ నాలుగు విషయాలు గమనించాను. మెఫీబోషెతు అని పిలిచాడు. ఎరా అని అన్నాడా? ఒరేయ్ అన్నాడా? పేరు పెట్టి పిలిచాడు అతనిని. ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే, నీవు నా సొత్తు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచానన్నాడు. స్తోత్రం చెప్పాలి. నీ సంగతి నీకు తెలియదు కానీ నీ సంగతి నాకు తెలుసు. నీ గురించి నువ్వు విచారించుకున్నావో లేదో నీకు తెలియదు కానీ నీ గురించి నేను విచారించాను. నీ స్థితి ఏమిటో విచారించాను, నీ పరిస్థితులు ఏమిటో నేను విచారించాను, అందుకనే నిన్ను పిలిచాను అన్నాడు. లోబడతావా? వాడు లోబడ్డాడా? సాగిలు పడ్డాడా? ఆ కుంటి ఆయన ఏం చేశాడు? మరి నువ్వు సాగిలు పడతావా ప్రభుకి? నిన్ను పిలిచాడే. పిలిచాడు అంటే నీ పుట్టు పూర్వత్వాలన్నీ తెలుసు, నీ కన్నీరు తెలుసు, నీ ఒంటరితనం తెలుసు, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో తెలుసు, నీ అప్పులు తెలుసు, నీ బాధలు తెలుసు, నీ తిరస్కారాలు తెలుసు, నువ్వెన్ని నిందలు అనుభవిస్తున్నావో తెలుసు, నీ పరిస్థితులన్నీ తెలుసు ఆయనకి. తెలిసే నిన్ను దేవుడు పిలిచాడు. పిలుపుకు లోబడండి, దేవుని పిలుపుకు లోబడండి. ఆయన ఏం చెబుతున్నాడో వినండి.